లాయర్ ఝాన్సీ, దీన్ని ఇంతటితో వదలొద్దు. టీవీలో డిస్కషన్స్ పెట్టి హైకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో గెలుద్దాం.
అక్కర్లేదు. నన్ను ఏ జడ్జ్ అయితే అవమానించిందో ఆవిడ ఆశ్చర్యపోయేలా ఇదే కోర్టులో నేను అద్భుతంగా వాదించి సభాష్ అనిపించుకొని, లాయర్ ఝాన్సీ నేను మీ వీరాభిమాన్ని, can I take a selfie with you అనే స్థాయికి వస్తా.
ఓ అవునా?
మీ దగ్గర జూనియర్ గా జాయిన్ అయ్యి నేనేంటో నిరూపిస్తా.
నా దగ్గర జూనియర్ అనేది టంగ్ స్లిప్ అయినట్టున్నా. I can't I can't I can't I can't.
Why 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 why.
అన్నిసార్లు why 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 అన్నారు, వై?
తమ్ముడు, మనది చిన్న డైలాగ్ అయినప్పుడు చెప్పిందే పదిసార్లు నొక్కి చెప్తే అవతల వాళ్ళు డైలాగ్ కన్ఫ్యూజ్ అయ్యి సీన్ మన కంట్రోల్లోకి వస్తుంది.
ఇన్ని తెలిసి నిన్ను నా జూనియర్గా జాయిన్ చేసుకున్న సీనియారిటీ తగ్గించుకోలేను. అవసరమైతే అల్లు అరవింద్ గారితో మాట్లాడి ఆహాలో ఒక వెబ్ సిరీస్ యాక్ట్ చేసే అవకాశం ఇప్పిస్తా. కానీ I can't handle. I'm sorry, I'm sorry, I can't, I can't, I'm sorry.
Senior senior
Lucky గారు,
sorry అండి సీనియర్, హీరోయిన్ వచ్చి జూనియర్ లాయర్ గా జాయిన్ అవుతానంటే జాయిన్ చేసుకోవచ్చు కదా నువ్వు మరీని.
రే, నేను పెళ్ళాం పోస్ట్ ఇచ్చి పక్కన పెట్టుకుందాం అనుకుంటుంటే నువ్వు జూనియర్ ఆర్టిస్ట్ అంటే జూనియర్.
అదేనా మీ డెసిషన్?
అదే అదే అదే
అయినా వదలను, మీరు నన్ను జాయిన్ చేసుకొని తీరాల్సిందే.
జాయిన్ అయిపోదాం. ప్లాన్ అదే కదా.
నేను వెళ్ళి కారు తీస్తా.
తీతి.
సాలా, నేను ఒకడి దగ్గర డబ్బులు గుంజుడే గాని ఇచ్చేదుండదురా. అలాంటిది నా దగ్గరే లక్ష లక్షలు తీసుకుంటూ ఇంకా సరిపోవని నసుగుతావేంద్రా?
సార్, మీ తమ్ముడు మర్డర్ చేసింది top industrialist Nakkanti Satyanarayana sir. Opposite party వాళ్ళు అన్ని ఆధారాలతో కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు సార్. ఇలాంటి క్రిటికల్ కేసులో గెలవాలంటే ఈ బండల్ సరిపో సార్, పెద్ద బండల్ ఇవ్వండి సార్.
ముందు బాయ్ చెప్పేది వినుబే.
సాలా,
ये नैला दैला बूढ़े से कहां से होता सब काम? मैं बोला देखो, पक्का कमर्शियल लॉयर, उनसे होता देखो काम।
అదన్నమాట సంగతి. Don't worry Ayub Khan, I'll take care of you.
నా దగ్గర కమిట్ అయితే సూసైడ్కి కమిట్ అయ్యి స్టూల్ తన్నేసినట్టే.
నేను అంతే, ఎవడైనా చావటాన్ని నా కారు ఎదురుగా వచ్చి నిలబడితే డైరెక్ట్గా ఎక్కిచ్చేస్తా లీగల్గా. అయినా సరే నీకు ఓకే అనుకుంటే చేయగలుపు, నీ తమ్ముడిని బయటికి తీసుకొచ్చేస్తా.
వీళ్ళేంటయ్యా అందరు ఒకేలా ఉన్నారు? వీళ్ళలో మర్డర్ చేసింది ఎవరు?
ఎవరేంటి your honour, he's the guy Jaleel Khan.
ఆడు జలీల్ ఖాన్ అయితే నేను షారుఖ్ ఖానా? మేహూ జలీల్ ఖాన్.
నేనే అన్నాడు కదా your honour, ఆ మధ్యలో వాడే Ayub Khan brother Jaleel Khan.
Correct mister prosecutor. ఏంటి మరి అంత కన్ఫ్యూజ్ అవుతున్నారు?
మీరు ఇలా కోర్టుని కన్ఫ్యూజ్ చేస్తారనే ఐ విట్నెస్తో వచ్చా. సెక్యూరిటీ లింగయ్య.
దండాలయ్యా, దండాలు బాబు.
అయ్యా లింగయ్య గారు, అక్కడ ఎదురుగా ఉన్న నలుగురిలో సత్యనారాయణ చంపిన జలీల్ ఖాన్ అతనా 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 చూసి చెప్పగలరా?
అయ్యా గలను సారు, దగ్గర పోయి చూసి చెబుదామని
ఎక్కడికి?
అంటే ఆ రోజు మర్డర్ జరిగేటప్పుడు దగ్గర స్టైలిష్గా చూసారా?
ఇంత దూరం నుంచే చూసా.
మరి ఇక్కడి నుంచే చెప్పండి.
అది ఈ మధ్య సైట్ కాస్త పెరిగిందయ్యా. ఇక్కడి నుంచి చూసి చంపింది ఒరిజినల్లో డూప్లికేటో చెప్పడం కష్టమేనయ్యా.
మిస్టర్ ప్రాసిక్యూటర్, మీ I విట్నెస్కి I లేదు, ఈ సాక్ష్యం చెల్లదు.
ఏంటి your honour ఇదంతా? ఇలా తీసుకొచ్చిన ప్రతి సాక్ష్యాన్ని పిసికేస్తే ఎలా? జలీల్ ఖాన్ కాల్ చేసి వార్న్ చేయడం మీకు ఇచ్చిన కాల్ లిస్ట్ లో ఉంది. అది అతని సెల్ లేని కన్ఫర్మేషన్ ఉంది.
మా దగ్గర ఇంకో ఇన్ఫర్మేషన్ ఉంది.
ఏంటి ఏంటి ఏముంది?
మర్డర్కు వారం రోజుల ముందే తన సెల్ దొంగతనం చేయబడిందని పంచగుట్ట కేసులో కంప్లైంట్ ఇచ్చాడు. కావాలంటే మీరే చెక్ చేయండి your honour. Your honour, నా క్లయింట్స్ అయూబ్ ఖాన్ని తన తమ్ముడిని కేసులో ఇరికించడానికి తన సెల్ కొట్టేసి సేమ్ వాయిస్తో మాట్లాడి తన పోలికలను ఇంకో మనిషిని తీసుకొచ్చి తన చేత మర్డర్ చేయించి వీడియో తీయించి మరీ యూట్యూబ్లో అప్లోడ్ చేశారు.
ఇదంతా నా సీరియలే, ఎపిసోడ్ నెంబర్ 1114.
నీ సీరియలా? అమ్మ నా సీనియర్.
Your honour, మీకు ఇంకా క్లారిటీ కావాలంటే ఆ రోజు మర్డర్ జరిగిన టైంకి జలీల్ ఖాన్ సాయిబాబులోనే ఉన్నాడని నిరూపించే సీసీటీవీ ఫుటేజ్ రెడీగా ఉంది.
ఇలాంటి గ్రాఫిక్స్ 100 చేయింతాను నేను మా జూనియర్స్తో.
ఇవి కావు గ్రాఫిక్స్ అంటే. అసలు గ్రాఫిక్స్ ఎలా ఉంటాయో చూపించినా? జడ్జి గారే మర్డర్ చేసినట్టు ఇంకో ఫుటేజ్ రెడీగా ఉంది, చూస్తారా?
ఆపోయా స్వామి, అటు ఇటు తిప్పి మొత్తానికి నన్ను ఇరికించేటట్టున్నావు. టీవీ కట్టే
అయిపోయింది, లాగేశాడు ఇంకా.
ఇప్పుడు నువ్వు చెప్పేదేంటి? ఇలాంటి వ్యక్తిలాని ఇంకొకరిని రెడీ చేసి అతనితో ఆ మర్డర్ చేయించారంటావు. కానీ ఇతనిది మరీ టిపికల్ ఫేస్ లా ఉంది కదా, ఇంత దగ్గరగా ఎక్కడ దొరుకుతారు?
నేను చెప్తా your honour, ఇలాంటి ఐడియాలు బోల్డ్ ఉంటాయి మా దగ్గర.
ఈ తింగర్ ఇప్పుడు ఏం ఆగిద్దో.
మా దగ్గర దొరుకుతారు your honour. ఎంత మాటలు పడ్డ మొహమైనా సరే ఇలా పట్టేస్తాడు మా జూనియర్ కోఆర్డినేటర్.
అమ్మని
మనం అప్పుడు క్యారెక్టర్ని బట్టి ఎలా కావాలంటే అలా మేకప్ చేయించుకొని సేమ్ అతనిలాగే తయారు చేయొచ్చు. మీకు విషయం తెలుసా, జ్వరం వచ్చి నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు నా డూప్ని పెట్టి ఎపిసోడ్ మొత్తం కంప్లీట్ చేసేవాళ్ళు. అంతెందుకు, మన హీరోలు కూడా రోప్ షాట్లు, రిస్కీ షాట్లు చేయాలంటే డూపే కదా.
ఇది కూడా తెలుసా తల్లే?
మీరు గమనిస్తే మీకే తెలుస్తుంది your honour.
సరే, ఇంతకి నువ్వు ఒరిజినలే కదా?
ఇంత డైలాగ్ వర్షన్ డూపుల వల్ల ఎలా అవుతుంది?
అయితే ఈ మర్డర్ కూడా అలాగే జరుగుండొచ్చు అంటావు.
No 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 no.
Yes your honour, అదే జరిగింది.
మేరా బాయ్ జీత్ గయే.
దొంగ.
అడిగే తీసుకున్నా, కేసు గెలిచినందుకు ఆడే గిఫ్ట్గా ఇచ్చాడు.
వాచ్ అడిగే తీసుకున్నారు, కానీ నా ఎపిసోడ్ మాత్రం నాకు క్రెడిట్స్ ఇవ్వకుండా కొట్టేశారు.
నీ ఎపిసోడా?
మరి మీ ఓనా ఆర్గ్యుమెంట్ అంతా? నైట్ నా 1114 ఎపిసోడ్ చూసి ఆ లైన్ ఎత్తేసి కంటెంట్ అటు ఇటు మార్చేసి నాలాగా ఆర్గ్యూ చేసి గెలిచేశారు. తెలుస్తుందిగా బాడీ లాంగ్వేజ్. Your honour.
ఏంటి నీ సీరియల్ ఎపిసోడ్ కొట్టేసి నేను కేసు గెలిచానా?
Of course.
అది నీ లేడీ బాడీ లాంగ్వేజ్ పెట్టుకొని.
ఒప్పుకోండి, నేనేం ఫీల్ అవును, ఎందుకంటే నేను మీ దగ్గర జూనియర్ గా జాయిన్ అవుతున్నాను కాబట్టి.
నేను జాయిన్ చేసుకోనుగా.
ఎందుకు?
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 ఎందుకు? ఎందుకు?
ఎందుకంటే నువ్వు నాకు బాగా నచ్చావు కాబట్టి. నీలాంటి అందాల రాసి నా దగ్గర జూనియర్గా జాయిన్ అయితే ఆటోమేటిక్గా లైన్ అనిపిస్తుంది కాబట్టి. టింగ్ టింగ్ టింగ్. నీ చేతుల్ని నా చేతులతో అలా టచ్ చేయాలని, నీ పెదాల్ని నా పెదాలతో ముద్దు పెట్టుకోవాలని, నీ కాల్ని నా కాలుతో అలా తొక్కాలని, టైం చూసి నీ బాడీ మీద నా టోటల్ బాడీ అలా బెండ్ అయిపోవాలని.
Cut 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 cut. ఇంత మంచి ఫీలింగ్ పాటల్లో చెప్తే రీచ్ ఉండదు.
మరి
పాటల్లో చెప్పండి, మంచి మ్యూజిక్ తో రిచ్ సెట్ పడితే.
బిస్కెట్ కావాలా?
ఇప్పుడు గుర్తుపట్టారు, నేను మీ లాయర్ ఝాన్సీని. టీవీలో డైలీ చూసే మీ అభిమాన నటిని. ఏమీ లేదు అంకుల్, మీ అబ్బాయి దగ్గర ఒక జూనియర్గా జాయిన్ అవుతున్నాను.
ఓహో,
ఎంత కాదన్నా మీరు ఈ ఫీల్డ్లో సీనియర్, ఒక సిన్సియర్ జడ్జ్. సో మీ బ్లెస్సింగ్స్ తీసుకుంటే బాగుంటుందని ఇక్కడికి వచ్చాను. ఇచ్చేయండి, సెలబ్రిటీని కదా, ఇంతకన్నా బెండకూడదు. దీవించండి.
సంతోషం, బాగా నేర్చుకో. మావాడు మంచి టాలెంటెడ్. వస్తాను.
ఏం టాలెంట్? నా ఎపిసోడ్లు చూసి గెలుస్తుంటే మన మర్డర్ కేసు గురించి మీకు తెలియదు అనుకుంటా. యాజ్ it is నా యాక్టింగ్ ని ఫాలో అయ్యి ఒక మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ని బయటకు తీసుకొచ్చేసాడు.
మావాడు క్రిమినల్ వైపు ఆర్గ్యూ చేయడం ఏంటి?
అవును అంకుల్, కావాలంటే నన్ను మీ అబ్బాయి దగ్గరికి తీసుకెళ్ళండి. లాయర్ వేణుగోపాల్ నిజస్వరూపం వాళ్ళ ఫాదర్ రావు గోపాల్ రావుకి రివీల్ చేసినట్టు మీ అబ్బాయి క్యారెక్టర్ని విత్ ఎక్స్ప్రెషన్స్ తో మీకు రివీల్ చేస్తాను.
మరీ 50% అయితే ఎట్లానా? నలుగురు ఉన్నాం, కొంచెం జాలి చూపించన్నా.
చాలా చూపించడానికి నేను ఎమోషనల్ ఫెలో కాదు, పక్క కమర్షియల్ని.
Senior lawyer Jhansi with our home judge.
ఈయన వెంటేసుకొస్తుందంటే కొంపతీసి కోర్టులో జరిగింది వాగేసిందంటావా?
ఈవిడ సీరియల్ ఎక్స్ప్రెషన్ ఆయన ఫేస్ లోకి షిఫ్ట్ అయిందంటే మ్యాటర్ అదే అయి ఉంటది సీనియర్. ఇప్పుడు ఎలా?
అన్నా కొంచెం చూడన్నా.
ఏంట్రా చూసేది? ఇలాంటి క్రిమినల్. చూడండి నాన్న, 70 లక్షలు కొట్టేసంటే ఈ కేసు నేను వాదించాలంట. నేను అలా అంటున్నా చెప్పండి.
సరేనా, మీరేం బాధపడకండి. ఫైనల్ గా 40% తీసుకుని క్లోజ్ చేసేయండి.
40%? రే ప్రవీణ్, ఏ డైలాగ్ అయితే వాడకూడదు ఆ డైలాగ్ వాడేశాడు. ఇంక ఈయన వదలకూడదు. ఇంకా మళ్ళీ ఏ లాయర్ గుమ్మం కూడా ఎక్కకూడదు.
You thief! Case కాదనడని కమిషన్ పెంచి కన్విన్స్ చేద్దాం చూస్తావా? నోరు మూసి నాలుగు
విన్నానా మేడం తిండి సడన్ ఎంట్రీ.
పోరా, ఏదో మర్డర్ కేసులో మర్డర్ చేసిన వాడిని సపోర్ట్ చేసి బయటికి తీసుకొచ్చావట.
నా ఎపిసోడ్ 1114.
నువ్వు ఆగమ్మా, చెప్పరా, తను చెప్పేది నిజమా కాదా?
నిజమే, ఒకరిని మర్డర్ కేసు నుండి బయటికి తీసుకొచ్చా. కానీ వాడు మర్డర్ చేయలేదే. మనలాంటి ఏ నేర చరిత్ర లేని సాధారణమైన మనిషి.
ఏంటమ్మా అతను మర్డర్ చేయలేదు అంటున్నాడు?
అదంతా నాకెందుకు అంకుల్, నా సీరియల్ ఫాలో అయ్యి కేసు గెలిచాడో లేదో అది అడగండి.
మధ్యలోని సీరియల్ గోలంటమ్మా.
అబ్బో
నాన్న మీరు ఇటు రండి, నేను చెప్తా.
ఎక్కడికి రా?
మీరు రండి నాన్న, నేను చెప్తా కదా, ముందు రండి.
పప్పాకి ఏం చెప్తాడంటావు?
ఏంటి, సీరియల్లో పాత్రని చంపేశాడని కోర్టుకెక్కి శిక్ష వేయించుకుందా?
Of course dad.
Lawyer పాత్ర చేయడం కోసం లానే చదివేసిందా?
Yes dad.
కొంచెం మెంటల్ ఏమన్నా?
అదే లేదు, మెచ్యూరిటీ రాకముందే షూటింగ్ వెళ్ళిపోయింది. పైకి రావాల్సిన టైంలో ఫేమ్ వచ్చేసింది అనుకుంది. కనపడ్డ వాళ్ళ సెల్ఫీ దిగేసరికి దేవతననే భ్రమలోకి వెళ్ళి స్ట్రక్ అయిపోయింది. వదిలేస్తే ఏమైపోతుందని జూనియర్గా జాయిన్ చేసుకున్నా.
అయ్యో
అయ్యో సరే, ఈ అయ్య మీద ఏమన్నా డౌట్లు ఉన్నాయా?
లేదయ్యా.
ఏంటి, గొప్ప వాళ్ళ గొప్పతనం గురించి ఎదురుగా పొగడకూడదని పక్కకు తీసుకెళ్ళి చెప్తున్నాడా?
ఇక్కడ గొప్ప వాళ్ళు
మీరు ఇలా వేలు చూపించి మరీ ప్రపంచానికి చెప్పక్కర్లేదు. హిందీలో కూడా డబ్బు అవుతున్నాయి నా సీరియల్స్.
అమ్మా తప్పుకోమ్మా, ఉంటానమ్మా.
నన్ను కూడా వచ్చేయమంటారా?
నువ్వు రా.
వచ్చేస్తా.
ఏ అగో.
వాట్?
ఏంటి రాగానే అగ్గిపుల్ల గీసావు?
మరేంటి, ఫైర్ బ్రాండ్ లాయర్ ఝాన్సీ ఉన్నప్పుడు ఆ మాత్రం వేడి లేకపోతే ఎలా?
నాకు కావాల్సింది ఆ వేడే కదా.
ఆ వేడి చచ్చిన పుట్టుతో.
నేను పుట్టిస్తాగా.
సీన్ డిమాండ్ కి స్మూచ్ ఇచ్చిన మింటేసుకుని మూతి తుడిచేసుకునే క్యాండిడేట్ ని కెమెరా ముందు ఈ వంటి మీద ఏం జరిగినా ఈ హార్ట్ కస్సలు రీచ్ అవుతుంది.
ఓహో, 1 minute. Hello.